Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే కోర్ల పున్నం సందర్భంగా కుక్కల పండుగ చేస్తారు కదా, సో అదనమాట. కుడుములు అయితే సాయంత్రం టైంలో కుక్కలకైతే వేస్తున్నారు ఇక్కడ పిల్లలు. సో మనం ఇప్పుడు పాతకాలం పద్ధతిలో కుడుములు ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. కోర్ల పున్నం రోజు అయితే కుక్కలకి నిజంగానే పండుగ అండి. చూసారు కదా, కుడుములు వేస్తూ ఉంటే అవి తింటూనే ఉన్నాయి. మొత్తానికైతే కుక్కలకి కుడుములు అయితే వేసేసాం. ఈసారికైతే ఊర్లో జరిగిపోయిందండి ఈ పండుగ. సో ఇప్పుడు మనం పాతకాలం పద్ధతిలో కుడుములు అయితే తయారు చేద్దాం. నాకైతే ఈ కుడుములు అంటే చాలా ఇష్టం. అంటే గడ్డిలో చేస్తారు కదా, అందుకోసమనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము 4-5 కప్పుల వరకు అయితే బియ్య పిండి తీసుకున్నాం. చాలామంది సద్దలతో కూడా చేసుకుంటూ ఉంటారు, జొన్నలతో కూడా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మేమైతే బియ్య పిండితో చేస్తున్నాం. ముందుగా అయితే బియ్య పిండిని అయితే ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. ఎందుకంటే ఏమైనా రాళ్ళు ఉన్నా సరే, చెత్త చెదారం ఉన్నా సరే పోతాయి. మేము 4-5 కప్పుల వరకు బియ్య పిండి తీసుకున్నాం కదా, దానికి సరిపోను బెల్లం హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాము. ఈ బెల్లాన్ని కొంచెం మెత్తగా తురిమేసుకొని మనం వాటర్లో బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకొని ఈ విధంగా బెల్లం వాటర్ అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగానే కరిగించుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటే ఈ పిండి అంతా బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పిండిలో ఎంతవరకు కలుస్తుందనేది చూసుకోవాలి. అలాగే స్వీట్నెస్ అనేది కూడా చూసుకోవాలి. సో ఈ కుడుముల్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. మనం ప్లెయిన్గా బియ్య పిండితో చేసేసుకొని, అంటే చప్పగా వచ్చేలాగా చేసుకొని అందులో మనం బెల్లం సిరప్ తయారు చేసుకుంటారు. అంటే బెల్లాన్ని పాకంలాగా తయారు చేసేసుకొని ఆ పాకంలో ఈ కుడుములు అనేవి ముంచుకొని తింటూ ఉంటారనమాట. అదేవిధంగా మనం కుడుములు తయారు చేసేటప్పుడు బొబ్బర్లు ఉంటాయి కదా, బొబ్బర్లు కూడా ఈ కుడుముల్లో వేసి చేసుకుంటూ ఉంటారనమాట. అది కూడా ముఖ్యంగా ఈ కూరల పుణ్యానికి అయితే ఖచ్చితంగా బొబ్బర్లతో కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి కుడుములు అనేవి కూడా మారుతూ ఉంటాయి అన్నమాట చేసే విధానం. సో ఇక్కడైతే మేమైతే ఈ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసాం. ఇది వచ్చేసి గడ్డి అండి, వరిగడ్డి ఉంటుంది కదా, పొలం కోసిన తర్వాత వస్తుంది కదా, సో అదనమాట. ఆ గడ్డిని మనం కొద్దిసేపు వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ వాటర్లో నానబెట్టుకొని మనం ఏదైతే గిన్నెలో కుడుములు తయారు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో అడుగులో కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఈ గడ్డినంతా ఫ్లాట్గా వచ్చేలాగా గిన్నె నిండా పరిచేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలో గడ్డంతా ఫ్లాట్గా పరిచిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే పిండి ముందుగానే కలిపి పెట్టేసుకున్నామో ఆ పిండిని మనం కుడుములాగా కానీ అప్పాలాగా కానీ మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో తయారు చేసుకొని ఈ విధంగా గడ్డి మీద 1 by 1 అనేది పెట్టేసుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడైతే కుడుములు అయితే ఈ విధంగానే గడ్డిలో పెట్టి తయారు చేసేవాళ్ళు అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ విధంగా చేయించాలి అనేసి, ఇప్పటికైతే కుదిరింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ గడ్డిలో పెట్టి చేయడం వల్ల. ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ పాత్రలు లేకపోతే ఏదైనా చిల్లుల గిన్నెలో పెట్టేసుకొని ఉడికించుకుంటూ ఉంటారు. కానీ ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఎప్పుడు కుడుములు చేసినా సరే ఇదే ఫ్లేవర్ అనేది నా మైండ్లో అలా ఉండిపోయింది అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేయించాలి చేయించాలి అనేసి, కానీ మొత్తానికైతే ఈ విధంగా అయితే తయారు చేశాను. కానీ టేస్ట్ కూడా సూపర్గా వచ్చేసింది.
ఏదైనా పాతకాలం పద్ధతులు పాతకాలం పద్ధతులు, ఇప్పుడు వచ్చినవి ఇప్పుడు వచ్చినవే. సో ఏదైనా పాతకాలం పద్ధతుల తర్వాతే ఆ వంటలు అవన్నీ కానీ చాలా బాగుంటాయి. చాలామంది ఇప్పుడు మళ్ళీ అదే ట్రెండ్ని ఫాలో అవుతున్నారు.
పలచగా పెట్టు, పలచగా పెట్టు.
సో మేమైతే మొత్తానికి వంట గిన్నెలో అయితే వేసేసాం. ఇది చూసారు కదా, ఈ విధంగా ఒక లేయర్ వేసిన తర్వాత రెండో లేయర్లో కూడా ఈ విధంగా గడ్డి అనేది వేసేసుకొని కుడుములన్నీ ఈ విధంగా రెడీ అయితే చేసి పెట్టేసుకోవాలి. సో మనం ఈ విధంగా గడ్డిలో తయారు చేసిన కుడుములు అయితే మనకి దాదాపు ఒక 4-5 డేస్ వరకు అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ అనేది కూడా అలాగే ఉంటుంది. మొత్తానికైతే కుడుములు చేసినప్పుడు మా వాళ్ళు కూడా బాగానే కుమ్మేశారండి. చాలా బాగున్నాయి. టేస్ట్ అనేది కూడా, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. కొన్ని వంటలు అయితే పాతకాలం పద్ధతిలో అలాగే కట్టెల పొయ్యి మీద చేస్తేనే టేస్ట్గా ఉంటాయి. ఈ కుడుములైనా సరే, మన ఏదైనా చేపల కూర కానీ లేకపోతే చికెన్ కానీ వండినప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి. సో నాకైతే అలాంటివి అయితేనే ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి అన్నమాట. గ్యాస్ మీద చేసినా కానీ నాకు అంతగా ఏం నచ్చవు. సో ఏంటంటే గడ్డి ఫ్లేవర్ అనేది కూడా ఈ కుడుములకు తగులుతూ ఉంటుంది కదా, సో అందుకోసమనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మొత్తానికి అయితే కుడుములు అయితే అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసి పైన కూడా లేయర్ కూడా గడ్డి అయితే వేసేసాము. ఈ విధంగా రెడీ చేసుకున్న కుడుములను అయితే మనం ఒక 15 మినిట్స్ వరకు అయితే కట్టెల పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టేసాము. అలాగే ఒక 15 మినిట్స్ అయితే ఖచ్చితంగా ఉడికించాము. ఆ తర్వాత ఈ కట్టెలన్నీ తీసేసి ఒక 10 మినిట్స్ వరకు ఆవిరి మీద అలాగే ఉమ్మగిల్లనిచ్చామన్నమాట. చూసారు కదా, కుడుములు అయితే ఉడికిపోయాయి అన్నమాట. ఈ ఉడికిపోయిన కుడుముల్ని మనం ఈ గడ్డిలో నుంచి నిదానంగా తీసేసుకోవాలి. చూసారు కదా, కుడుములు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. మీరు కూడా ఒకవేళ వీలైనట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. కానీ పల్లెటూరు అంటే పల్లెటూరేనండి, అసలు అది ఆ ఫ్లేవర్ అనేది మర్చిపోలేము. కుడుములు అయితే రెడీ అయిపోయాయి మొత్తానికి. సో నేను అనుకున్నది అయితే జరిగిపోయిందనమాట. మొత్తానికైతే చీకటి అయిపోయింది. అంటే పున్నమి రోజు, కోర్ల పున్నమి కదా. సో కుక్కల్ని పిలిచేసి మా వాళ్ళు అయితే కుక్కలకు వేస్తున్నారు, రెడీగా ఉన్నారనమాట. ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేయాలి అని కుక్కల కోసం ఆఫ్టర్నూన్ నుంచే వీళ్ళు స్టార్ట్ చేశారు. కానీ అవేమో టయానికి రావు కదా ఎప్పుడైనా సరే. మొత్తానికి నైట్ వచ్చాయి. మా వాళ్ళు కుడుములు అయితే కుక్కలకు వేశారు, వాళ్ళు కూడా తిన్నారు. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీకు ఎప్పుడైనా వీలైనట్లయితే కోర్ల పున్నమనే కాదండి, మామూలుగా ఉన్నా సరే ఈ విధంగా ఆవిరి మీద ఉడికించిన కుడుములు పిల్లలకు పెట్టినా, మనం తిన్నా, పెద్దవాళ్ళు తిన్నా ఎవరికైనా బలమే. ఈ బియ్య పిండితోటే కాదు, సద్ద పిండితో కానివ్వండి, జొన్న పిండితో కానివ్వండి, ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. వాళ్ళ ఎదుగుదల కూడా చాలా మంచిది ఈ విధంగా ఆవిరి మీద ఉడికించిన కుడుములు. సో ఇదేనండి కోర్ల పున్నం స్పెషల్ కుడుములు. కుక్కలు అయితే బాగానే ఎంజాయ్ చేశాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.